హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఆదివారం సాయంత్రం పూట తీసిన వీడియో ఇది. ఉదయం పూజ చేసుకున్నాను కానీ పొంగలేం పెట్టలేదనమాట. ఇప్పుడు పొంగలు పెట్టాను సాయంత్రం పూట, ఎందుకంటే మా బాబు ఉపవాసం ఉంటున్నాడు కాబట్టి. రెండు ఇది మూడో వారము, అందుకని చెప్పేసి అని పెట్టాను అనమాట. చూసారా, మంచి స్మెల్ వస్తుంది. అమ్మవారికి పెట్టాలండి. నెయ్యి కనిపిస్తుందా మీకు? <laughs> పొంగలి, పప్పు, నెయ్యి. అసలుకి ఇలా ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్. నాకు చిన్నప్పుడు నుంచి అలవాటే, మా అమ్మ చేస్తూ ఉండేదన్నమాట. అది నాకు బాగా ఇష్టము, అలా ఏర్పడింది. కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరిష్టం వాళ్ళదిలేండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మీకు ఎవరికి ఇలా బాగా ఇష్టమో చెప్పండి. కొంతమంది పొంగలి అంటారు, కొంతమంది బెల్లపన్నం అంటారు, కొంతమంది పాయసం అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు. మేము చిన్నప్పుడైతే అమ్మ బెల్లపన్నం చేయవా అమ్మ అని అడిగేదాన్ని నేను మా అమ్మని. అలా ఇదిగో ఇలా పప్పు, నెయ్యి. అసలుకి టేస్ట్ తెలియని వాళ్ళు ఉంటారా ఫ్రెండ్స్? ఇప్పుడు కాలం పిల్లలకు తెలియదేమో కానీ ఇంకా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపలికి ఎందుకు తెలియదు, ఇంకా పెద్దోళ్ళకైతే ఇంకా అన్నీ తెలుసు అనుకో. కానీ చెప్తున్నాను, అసలు ఎంత బాగుంటుందో. అయితే పాలు ఎక్కువ ఉండాలన్నమాట. సూపర్ ఉంది. నేను ఎక్కువ నెయ్యి ఉట్టన్నమే తింటాను. అంటే నెయ్యి మామూలుగా ఏమంటారు విడ పొడన్నంలో తక్కువ, వైట్ రైస్లో నేను అసలు నెయ్యి తిన్నండి. ఇంకెప్పుడన్నా పచ్చడి అయితే అలా తప్పనిచ్చి. ఇప్పుడు ఏంటంటే ఈ పొంగల్లో ఇలా నెయ్యి పొంగలే, పప్పు లేకపోయినా కానీ అబ్బా టేస్టే వేరబ్బా, మాటల్లో చెప్పలేము. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ట్రై చేయండి ఎవరైనా ఒకసారి, తెలియని వాళ్ళు అయితే మాత్రం ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు అయితే మాకు తెలుసు అక్క అని చెప్పేసి అని చేయండి. ఇదేంటంటే వేడిగా ఉన్నప్పుడే తినాలన్నమాట, కాలేదు కాలేదే తినాలి. చల్లబడితే నాకు తినబుద్ధి కాదు. కొంతమంది దీంట్లో పెరిగేసుకొని తింటారు, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, నాకు ఇష్టం ఉండదు పెరిగేసుకొని తింటాం. నాకు ఇలా వేడిగా ఉన్నప్పుడే తింటానన్నమాట, అంతే.
ఇలా వేసి మధ్యలో పప్పు వేసి ఆ పప్పుని ఇలా సైడ్ రౌండ్గా చేసి నెయ్యి వేస్తే ఇలా తీసుకొని తినేటప్పుడు నెయ్యి అద్దుకొని దీంట్లో కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా పచ్చి, మనం టెంకాయ కొట్టుకుంటాం కదా, ఆ ముక్కలు వేసుకొని అసలు ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఎక్కువగా జీడిపప్పు అని కిస్మిస్ అని వేస్తున్నారు కదా, ఈ టేస్ట్ అంత టేస్ట్ ఉండదు దీంట్లో. కొబ్బరికాయ వేసి చూడండి, కొబ్బరి చిప్ప పగలు కొట్టి అంతంత లావు ముక్కలు కోసి, మరి చిన్నవి కాకుండా ఒక సైజు అంతంత లావి కోసేయండి. అప్పుడు తిని చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో, మామూలుగా ఉండదు. నాకు ఇష్టం, మా బాబుకి కూడా ఇష్టం. మళ్ళీ మా వారికి తిండు తెలీదు, తిండనమాట ఆయన. స్వీట్లో లడ్డు కలాకన్ అవి తింటాడు కానీ ఇలాంటివి తిండు. చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, అది చెప్పొచ్చు చెప్పకూడదో కూడా నాకు తెలియదు అనమాట. ఏంటంటే ఆ విషయం, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి మనకి యుద్ధాలు జరుగుతున్నాయి కదా. అయితే ఇప్పుడు మన దేశం నుంచి పాకిస్తాన్ వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే వెళ్ళిపోమ్మని గవర్నమెంట్ అయితే ఒక ఇది తీసుకొచ్చి ముందు పెట్టింది కదా ప్రపోజల్. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది ఆ దేశం నుంచి వచ్చి ఆడోళ్ళు మన దేశ మగవాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారు. మన సైడ్ వాళ్ళు లేడీసు అటు సైడ్ వాళ్ళని లవ్ మ్యారేజ్ కానీ ఏదన్నా కానీ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు తల్లి ఇక్కడ అయిపోతుంది, భర్త ఏమో వెళ్ళిపోవాల్సి వస్తుంది. బిడ్డలు చిన్న పిల్లలైతే అల్లాడిపోతున్నారు. ఏంటంటే ఇది అస్సలకి తెలిసిన వాళ్ళైతే ఫ్రెండ్స్ ఒక ఏమంటారు దాన్ని ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక పాకిస్తాన్ వాళ్ళకి మనకి మా ఎప్పుడు యుద్ధం అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. యుద్ధం అనేది ఒక్కసారి మొదలైందంటే అది మన ప్రాణాలు పోయేదాకా ఆగదు. దయచేసి ఎవరు కూడా అలా పెళ్ళిళ్ళు చేసుకోమాకండి. ఇప్పుడు తల్లి ఇక్కడుంటే బిడ్డ భర్త పాకిస్తాన్లో ఉండాలి. లేదు మన తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ పాకిస్తాన్ అమ్మాయిని చేసుకుంటే భర్త మన ఇండియా వాడైతే ఇక్కడ ఉండాలి, పిల్లలు తను అక్కడ ఉండాలన్నమాట. అసలు అదే చేసుకోకుండా ఇక్కడే ఉంటే మన ఫ్యామిలీ అంతా ఒకలా కలిసి ఉండొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళని పోనీలని జాలిపడి జాలిపడి మన దగ్గర ఉంచుకుంటే ఆ పాకిస్తాన్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు. ఎందుకంటే ఏదైనా కానీ మన కూడు మన గుడ్డ తింటా మన రాష్ట్రంలో బతుకుతా వాళ్ళకనేది ఒక మైండ్లో ఉంటుంది. ఇప్పుడు ఏడదాకా ఎందుకు ఫ్రెండ్స్, మనం ఉండాము లేడీస్ మేము మనం అయినా కానీ మన వాళ్ళని ఆ కాశ్మీర్కి వెళ్ళిన కాడ మన వాళ్ళని చంపేరు అంటేనే అసలు పిచ్చ కోపము లేడీస్కైనా కానీ ఒక్కసారి వదిలితే నా కొడుకుల్ని మామూలుగా కొట్టకూడదు అన్నంత కోపం వచ్చింది. మనోళ్ళని చంపి మన జెండాని వాళ్ళు అసలు వాస్తవంగా అయితే నేను చెప్తున్నాను కదా, నాకైతే అసలు ఆ పాకిస్తాన్ మన ఇండియా అనేది నేను పట్టించుకొని నాకు తెలియదు. కానీ వాళ్ళు మనుషుల్ని చంపారు అన్నప్పుడు బాధ వేసింది, ఏంటి ఇలా మనుషుల్ని చంపుకోవటం ఎందుకు అని చెప్పేసి అని. తర్వాత వాళ్ళు ఒక వీడియోలో పెట్టారు కదా, మన జెండాని తీసుకెళ్ళి ఆ జెండాని పట్టుకొని చింపి మన జెండా మీద పాస్ పోసి ముక్కలు ముక్కలుగా చేస్తుంటే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నిజంగా ఇండియా వాళ్ళకి ఇంత బాధ ఉంటుందని నాకు నిజంగా ఇప్పుడే అర్థమైంది. నాకే అది చూస్తేనే ఏది ఇంట్లో అసలు నాకు వాటి గురించి ఏం తెలియదు, కానీ ఇంట్లో ఉండి నేను ఫోన్లో ఆ వీడియో చూస్తేనే నాకైతే అసలు పిచ్చ ఏమంటారు, నా చేతికుండా ఎంటికలు నిక్కర పొడుచుకున్నాయి అనమాట. అంటే కోపం మీద బాధ మీద వీళ్ళేంటి అసలు మన జెండాని ఎట్ట చేస్తున్నారు అని. అంటే నాకు ఒక చదువు లేదు చెప్తున్నా, నాకు ఒక తెలీదు అసలు అది ఏ పార్టీ ఏంటనేది కూడా తెలియదు. కానీ నాకల్లా తెలిసిందేంది జెండా, జెండా అది మన ఇండియన్ జెండా తెలిసిందనమాట. కానీ మన ఇండియన్ జెండాని వాడు చింపేస్తుంటే నాకే రక్తం అనేది మలమల మాడిపోయినట్టుగా అయిపోయింది. ఇంకా అలాంటిది మన జవాన్లు మనోళ్ళు అక్కడ బార్డర్ దగ్గర పనిచేస్తా వాళ్ళకి ఇంకా వాళ్ళ భార్యలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఇంకా ఎంత ఉడిగిపోతుంటుంది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మనోళ్ళు జవాన్లకు నిజంగా పాదాభివందనాలు చేయొచ్చు. ఎందుకంటే కని పెంచి తల్లి అది డేంజర్ ప్లేస్ అని తెలిసినా కానీ బిడ్డల్ని అక్కడికి పంపిస్తుంది. అక్కడ పని చేస్తున్నారని తెలిసినా కానీ వాళ్ళకి పిల్లనిచ్చేవాళ్ళు కూడా గర్వంగా చెప్పుకోవడానికి పిల్లనిస్తున్నారు. ప్రాణాలు పోతే ఏంటని కూడా ఆలోచించట్లేదు. అదొక భద్ర ఇదిలాగా ఇచ్చేస్తున్నారు పిల్లల్ని, పిల్లలను కంటున్నారు. అనుకోకుండా ఏదైనా గబాలన జరగరాని జరిగితే ఇటు ఈ బిడ్డకి ఈ తల్లి దూరం అయిపోద్ది, ఆ భార్య అనాథ అయిపోద్ది. బిడ్డలుంటే బతికినంతకాలం ఇంకా తండ్రి లేకుండా ఆ బిడ్డలు బతకాల్సిందేను. అయినా అన్నీ తెలిసి కూడా వాళ్ళు అమ్మో నేను చచ్చిపోతే నా బిడ్డలకి ఎవరా, నా భార్యకి ఎవరా, నా తల్లిదండ్రులు ఎవరు చూసుకుంటారా అని అదేం లేకుండా మన ఇండియన్ బార్డర్ దగ్గర మనోళ్ళు నిలబడి పోరాడుతున్నారంటే నిజంగా వాళ్ళ పాదాలకైతే పాదాభివందనం చేయొచ్చు ఫ్రెండ్స్. నిజంగా మనము కొంతమంది విగ్రహాలకి ఏదో చేస్తున్నారని చెప్పేసి అని నీకెందుకు పాలాభిషేకాలు చేయటము, పూజలు చేయటము, దండలు చేయటం వాళ్ళకి కాదు ఫ్రెండ్స్ చేయాల్సింది, ఇలాంటి వాళ్ళకి చేయాలి. మనం ఈడ ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే అక్కడ వాళ్ళు అంత పోరాటం చేయబట్టే కదా ఎంతమంది ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు, ఎంతమంది తల్లులకి బిడ్డలు దూరం అయి ఉంటారు, ఎంతమంది భార్యలు భర్త లేకుండా ఈరోజు బాధపడుతున్నారు. మీ నాన్న ఏంట్రా అంటే మా నాన్న లేడు చచ్చిపోయాడు అని అంటే ఎలా చచ్చిపోయారంటే మా నాన్న బార్డర్లో పని చేస్తా చచ్చిపోయాడని ఆ బిడ్డ ఆ భార్య ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారో ఈరోజు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో నాకు మీతో చెప్పాలనిపించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటోళ్ళు బాగుండాలి, ఇలాంటోళ్ళు మంచిగా ఉండాలి, మనోళ్ళు పాకిస్తాన్ నా కొడుకులకి బలి కాకూడదని మనం నిజంగా పూజల్లో పెట్టుకోవాలి మనం ఇండియా వాళ్ళం ఎవరైనా కానీ. కానీ నాకు తెలిసినంత వరకు అయితే దయచేసి ఇప్పుటాంచైనా బుద్ధి తెచ్చుకొని అటు సైడ్ వాళ్ళు ఎవరైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా ఆ పాకిస్తాన్ వాళ్ళని మాత్రం పెళ్ళిళ్ళు చేసుకోమాకండి. ఇప్పుడు అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఉండి బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు. మరి పాకిస్తాన్ తల్లికి మనసు ఒకలాగా, ఇండియన్ తల్లికి మనసు ఒకలాగా ఉండదు కదా. తల్లి అనేది తల్లి మనసు ఎక్కడుండా ఎంత కరకట్టి ఇదైనా కానీ తల్లి మనసు తల్లి మనసే కదా. ఇంకెవరో మూర్ఖులు చెప్పలేం కానీ ఆ తల్లి ఎంత బాధపడుతుంటుంది ఇప్పుడు బిడ్డలు వెళ్ళిపోతా తల్లి ఇక్కడ ఉండాలంటే. అదే అలా చేసుకోకుండా ఉండట్టయితే ఈ బాధ ఆ తల్లికి ఉండేది కాదు కదా. అందుకని అలాగని చెప్పేసి వాళ్ళని ఇక్కడ ఉంచాలా అంటే అస్సలు కొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళని ఇక్కడ ఉంచితే మనం పాముకి పాలు పోసి పెంచినట్టే. మన ఇండియాలో అసలు వాళ్ళు వద్దు, పాకిస్తాన్ వాళ్ళు అసలు మన ఇండియాలోనే వద్దు, ఉండకూడదు కూడా. ఎందుకంటే మనం పానీలే అని చెప్పేసి అని ఈరోజు జాలి పడితే అదే రేపు మనకి ముప్పై కూర్చుంటుంది. అటు సైడ్ వాళ్ళకి ఎంతైనా వాళ్ళ ఊరు కదా. ఇప్పుడు నేనుండాను, నేను పోయి పాకిస్తాన్లో ఉంటాను, కానీ మన ఇండియా వాళ్ళని బాధ పెడితే అమ్మో నా ఊరోళ్ళని బాధ పెడుతున్నారు, నా సైడ్ వాళ్ళని బాధ పెడుతున్నారు, నా వాళ్ళకి నా అంత సహాయం చేయాలి నేనని చెప్పేసి అని ఉంటుంది. అటనే అటు సైడ్ వాళ్ళకి కూడా ఉంటుంది అనమాట. అందుకనే వాళ్ళని కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే మన సైడ్గా ఉంచామంటే పాముకి పాలు పోసినట్టే, అది మనకి పాముకు పాలు పోసి పెంచుతున్నట్టే అనమాట. దయచేసి ఎవరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయమాకండి. ఎవరన్నా మీ ఏరియాలో ఉంటే ఒకవేళ మీకు తెలియకుండా వాళ్ళకి తెలియకుండా, మీకు కానీ తెలిసుండి అవతల వాళ్ళకి పోలీసులకు కానీ ఎవరికైనా తెలియకుండా ఉంటే మీరు వాళ్ళకి తెలియకుండానే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయొచ్చు. సార్ ఇట్టా పాకిస్తాన్ వాళ్ళు ఇట్టా మా ఏరియాలో ఉన్నారు, పలానా సాట ఉన్నారు అని చెప్పేసి అని చెప్తే వాళ్ళు వచ్చి చూసుకుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం జాలి, మన ఇండియా వాళ్ళకి జాలి ఎక్కువ, మనం జాలి పడతాం ఆ పోనీలే అని చెప్పేసి అని. కానీ పాకిస్తాన్ నా కొడుకులకి ఆ జాలి ఉండదు. కఠినంగా అసలు చూసారు కదా ఫ్రెండ్స్, ఆ కశ్మీర్లో బట్టలు ఒప్పదీసి వీళ్ళు ఇండియా వాళ్ళ ముస్లిమ్సా అని చెప్పేసి అని పురుష అంగాన్ని చూసి వాళ్ళు చంపారు. అసలు అది ఎంత బాధాకరమో మీరు ఆలోచించండి. అందుకనే వాళ్ళకి మనం హెల్ప్ చేయకూడదు. ఇప్పుడు ఏదైనా మన ప్రాణాల మీదకి వచ్చినప్పుడు మనం తిరగమల్లాలి. మన సైడ్ వాళ్ళు మనకి షేప్ మనకి మంచిగా ఉండాలంటే మనము వాళ్ళని తరిమి తరిమి కొట్టడమే మంచిది. ఎందుకంటే చూడండి, పాముకి ఎన్ని రోజుల నుంచి పాలు పోసినా కానీ అది లాస్ట్కి ఆ పాము పాలు పోసిన వాళ్ళనే కరిసిద్ది అనమాట. అందుకనే నేను చెప్తున్నాను, నాకు తెలిసిందే చెప్పాను. ఇది చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలి తెలియదు, కానీ నాకు బాధ వేసింది అనమాట, అందుకే చెప్తున్నాను. ఇంకొకటి నేను చూశాను, పాకిస్తాన్ జెండాలు మనోళ్ళు అవి స్టిక్కర్ లాగా తీసుకొచ్చి అతికిస్తే.